సో ఎగ్జాక్ట్గా ఈరోజు డే స్టార్ట్ అయింది ఎయిట్ థర్టీకి. సో వెళ్ళి మార్నింగ్ గుడికి వెళ్ళి ఇంకా రెడీ అయ్యి మళ్ళీ ఆఫీస్కి. సేమ్ అదే రొటీన్ లైఫ్లో అనిపిస్తుంది, కానీ ఏమన్నా వింతల విశేషాలు కనిపిస్తే డెఫినెట్గా షేర్ చేసుకుంటాను మీకు. సో ప్రజెంట్ వచ్చేసి సేమ్ ఇదే Malkampet routine. So again same bus కోసం వెయిటింగ్. మరి ఏ టైం అవుతుందో తెలియదు. సెంటర్ మాత్రం మంచి ఫుల్ బిజీ బిజీగా ఎవరి వరకు వాళ్ళకి వెళ్ళిపోతున్నారు. తొందరగా వస్తే బాగుండు బస్సు ఈరోజు. నిన్న ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వచ్చాను, మరి అంతకన్నా ముందే వెళ్ళిపోయిందేమో. సో నిన్న ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అని వస్తే ఇప్పుడు కూడా సేమ్ ఎగ్జాక్ట్గా అదే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లేట్గా వస్తుంది బస్సు, ఇంకా రాలా. ఈ వెయిటింగ్ చేసి ఎంత చిరాకు ఇంకేది ఉండదు, వెయిటింగ్ అంటేనే చిరాకు తెచ్చేది. సో ఎగ్జాక్ట్గా నైన్ అయితే అయింది టైం. బస్సు అయితే చాలా వరస్ట్, అసలు మరీ దారుణం. పొద్దు పొద్దున్న ఎవరి మొహం చూసినా కానీ ఈ బస్సు ఎక్కడం వల్ల నాకు దెబ్బ తగిలింది. సో ఒకసారి సిచ్యువేషన్ చూస్తే ఎంత దారుణంగా ఉంది. చెప్పా కదా బస్సు ఎప్పుడు ఎలక్ట్రిక్ బస్సు ఆగిపోద్దని, అది అలా ఆగిపోతూనే ఉంటుంది. ఇది కరెక్ట్గా Jubilee check post area and అది ఆ బస్సు అక్కడే ఆగిపోయింది. ఏమో ప్రతిరోజు ఇలా దరిద్రాలు జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళ దిగి ఇక్కడ వరకు రావాలి. అండ్ ఇది ఆటో స్టాండ్. అండ్ మళ్ళీ ఆ బస్సు అక్కడ ఆపుతాడో లేదో తెలియదు, ఎక్కిన బస్సు దిగుతాం. ఇలాంటి ట్విస్ట్లే ఉంటాయి. ఇక్కడ ఎక్కువ మంది అమ్మ, అదేమో ఎక్కడానికి చాలా టైం పట్టద్ది. ఏ ప్రాబ్లమ్స్ ఎప్పుడు టయానికి వచ్చేయండి అంటే ఎలా కుదిరిద్ది ఆఫీసుల్లో. ఇలా బస్సులు అక్కడక్కడ ఆగిపోయి ఇలా వస్తూ ఉంటే ఇది ఇక్కడ ఎంతమంది దాంట్లో పట్టాం, ఎక్కిన వాళ్ళ మీద దిగాం. సో మొత్తానికి ఆపాడు, మళ్ళీ అదే ఫుల్గా ఎక్కి. సో కరెక్ట్గా ఇది టూ టైం ఇలా సిగ్నల్ పడి ఏమ్మా ఈరోజంతా వరస్ట్లోనే ఉంది. ఎందుకంటే కొన్ని వెళ్ళిపోయినాయి. ఒక ఆటో గాడు కరెక్ట్గా ఆపేసాడు, ఆడి వల్ల ఈ బస్సు ఇక్కడ సిగ్నల్ కరెక్ట్గా అయిపోయింది, మాకు బొక్కడిపోయింది. రోజుకి వెళ్ళినట్టే. సో ఈ రోజు నుంచి ఈ రోజు ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసరికి సిక్స్ ఫార్టీ ఎయిట్ అయింది. పవర్ లేదు, అందు గురించే వర్క్ చాలా స్లో అయింది. ఇక బస్ కోసం వెయిటింగ్. అప్పుడే ఒక బస్సు వెళ్ళిపోయింది, ఇంకా రాలా. ఎగ్జాక్ట్గా అటు నుంచే రావాలి. ఒరిజినల్గా ఈ ట్రాఫిక్ గోల వినండి ఒకసారి, ఎంత దారుణంగా ఉంటాయో హారన్స్ అవి.
సక్సెస్ఫుల్గా వన్ అవర్ బొక్క ఈ బస్ కోసం వెయిటింగ్ చేసి చేసి నీరసం వస్తుంది తప్పించి ఒక్క ఎలక్ట్రిక్ బస్ అయితే రాలా ఇప్పటి వరకు. స్టిల్ సిక్స్ ఫార్టీ ఫైవ్ నుంచి ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా సెవెన్ ఫార్టీ ఫైవ్ అయింది. సక్సెస్ఫుల్గా one hour thirty minutes waste అయిపోయింది, ఇంకా బస్సు రాలేదు. మా వీళ్ళ మార్కెటింగ్ ఎలా ఉందంటే బస్సులు ఇక్కడ టికెట్స్ ఉండేవి, ఆడవాళ్ళు ఫ్రీ బస్సులు లేనివి అయితే మెట్రో డిలక్స్లు, మెట్రో ఎక్స్ప్రెస్లు అలాంటివి. ఇప్పటికి ఎలక్ట్రిక్ బస్సు రాలేదంటే లోపలికి వెళ్ళి బయటకు కూడా రావట్లేదు బస్సు. బయట నార్మల్గా ఎలక్ట్రిక్ అలా లోపలికి వెళ్తున్నాయి అంతే. ఇలా అయితే చాలా ఇబ్బంది, నాకు వరస్ట్ అనిపిస్తుంది వెయిటింగ్ చేసేటప్పుడు. మార్నింగ్ వెయిటింగ్, ఇప్పుడు వెయిటింగ్. సో యాక్చువల్గా బస్సు రావడము లేట్ అంటే ఇది ఏదో సిగ్నల్స్ చూసారు కదా, చాలా టైం అయితే ఎక్కడ వేస్ట్ అయింది. వెళ్ళి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తినేసి ఏదో అయితే వెయిటింగ్ చేస్తున్నాను. టైం అంతా ఈరోజు బొక్క అని చెప్పొచ్చు. పొద్దున్న ఏదో దరిద్రమే జరిగినట్టుంది, ఎదురొచ్చినట్టు మంచి బాధ అనిపించింది. అలా అయితే డే వర్స్ట్ డేలోనే ఇది ట్రీట్, బెస్ట్ ట్రీట్ అనే చెప్పొచ్చు. వెయిటింగ్కి ఎంత.